నాకు మీరు ప్రొడ్యూసర్స్ అయ్యుండి ఎక్కడి నుంచో పాపం చింతపర్రు వచ్చి కార్యక్రమాల్లో పాల్గొని అభివృద్ధికి తోడ్పడటానికి మీకు అభినందనలు. ఇటువంటి ఉపయోగకరమైనటువంటి పనులు సమాజానికి అందరూ చేయాలి. అంటే కేవలం స్వార్థం చూసుకోకుండా సమాజానికి ఎంతో కొంత అవసరాలు తీర్చాలి. అంచేత మీ ఇలాగా ఈ భూలోక బ్రహ్మ సినిమాకి మీరు నిర్మాతలు మా గ్రామం వచ్చి ఈ రకంగా మరి మా అబ్బాయికి ఈ మన సత్యనారాయణ కలియండి ఈ అందరికీ కూడా మీరు తీసుకొచ్చి ఇక్కడ ఈ సన్మానం చేసినందుకు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను.
నరసింహరాజు.
మీ అందరికీ నా కృతజ్ఞతలు.
ఈ పాయింట్ నుంచి నా పేరు సత్యరామ్ ప్రసాద్. ఇది మా ఫాదర్ పెన్మత్స అప్పలరాజు గారు. మేము ఈ ప్రోగ్రాం ఇక్కడ కండక్ట్ చేయడానికి కారణం, సుమారు 20 సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్లో మేము సామాజిక కార్యక్రమాలు మొదలుపెట్టాం మా నాన్నగారి యొక్క ప్రోత్సాహంతో. దీన్ని మరి ముందుకు వెళ్దామని దృష్టిలో నేను మళ్ళా ఈ టైంలో అమెరికా నుంచి వచ్చినప్పుడు అనుకోకుండా నాకు ఒక ఫోన్ కాల్ నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చింది. ఎందుకంటే నేను ఒక నమో మార్గంలో ఉన్నాను. ఇది ఆల్రెడీ నేను కపుల్ ఆఫ్ టైమ్స్ నరసింహరాజు గారు ఆ సారథ్యంలో ఒకటి రెండు మీ పాత్రికేయులు మీకు అందరికీ దీని గురించి వివరణ ఇంతకుముందు జరిగింది. కాకపోతే ఇప్పుడు ఈ సంఘటన ఎందుకంటే ఒక మనిషి ఏదైనా ఒక సంకల్పం పెట్టుకొని ముందుకెళ్ళినప్పుడు తన ఆ ప్రకృతి మనందరినీ ఎలా కలుపుతుంది అనే ఉదాహరణగా ఇప్పుడు మీ అందరూ కలవడానికి కారణం. నేను శివశక్తి దత్త గారు, ఆయన మా ఫాదర్ లాగా ఎంత నాకు ఏదో అంత ఒక ఆత్మబంధువులాగా ఆయన ఎప్పటి నుంచో నాకు పరిచయం ఉంది. ఆయనతో ఎన్నో ఎన్నో కార్యక్రమాలు, నేను వెళ్ళే ఈ నమో అనే వేదిక కూడా ఆయనతోటే ప్రారంభించాను. అక్కడ కొన్ని విషయాలు నేను మాట్లాడుతుంటే దీంట్లో సంబంధించిన వ్యక్తి నవీన్ అనే వ్యక్తి అక్కడ నా ఫోన్ నెంబర్ తీసుకుంటాం. తర్వాత సుమారు 3 సంవత్సరాల తర్వాత అప్పుడప్పుడు కాంటాక్ట్ చేసిన వ్యక్తి సడన్గా ఓ రోజు ఫోన్ చేసి, మేము ఇలాగా మా టీము మా సార్ ఉన్నారండి, మాకు బాగా ఆయన చాలా మంచి ఆయన, ఎంతో ఇదితో వాళ్ళు ఒక సినిమా తీయాలని ప్రోత్సహించి సినిమా తీశారు. కానీ సినిమా ఏం సినిమా పేరు ఏంటి అని కానీ నేను సర్ప్రైజ్ అయ్యాను. అసలు భూలోక బ్రహ్మ అంటే ఎవరు ఏంటి అని తెలుసుకుని సర్ప్రైజ్ అయ్యి ఆయన్ని డెఫినెట్గా కలవాలనే ఉద్దేశంతో నేను ఇండియా రాగానే కలిశాను. కలిసిన తర్వాత ఆయనతో కలిసిన తర్వాత ఆ యొక్క సబ్జెక్ట్ చూసి నేను చాలా సర్ప్రైజ్ అయ్యాను. అంటే నేను ఒక నమో మార్గంలో నేను దీన్ని ఎలా ప్రజెంట్ చేయాలి, 10 మందికి ఎలా అర్థమయ్యేలా చెప్పాలి అనే క్రమంలో ప్రతి విషయాన్ని దీంట్లో ఎంతో చక్కగా ఆయన తీసిన తీరు నాకు ఎంతో ఆకట్టుకుంది. సో దీన్ని మా వంతుగా ఇలాంటి ఆశయంతో ఒక సినిమా సంబంధం లేని వ్యక్తి, సంబంధం లేని మనుషులు, దీంట్లో ఎవరు కూడా సినిమా సంబంధించిన మనుషులు లేకపోవడం అది ఒక ఉదాహరణ. సో దీన్ని ముందు ముందు ఇంకా మా యొక్క పాత్ర దీన్ని అందరికీ దగ్గర తీసుకెళ్లాలని, ఎందుకంటే ఇది ముందు కూడా నేను చాలా సినిమా డైరెక్టర్తో నాకు అనుబంధం ఉంది. అంటే మన ఎవడే సుబ్రహ్మణ్యం, నాగశ్విన్ గారు, అలాగే మన కార్తికేయ సినిమా చందు మొండేటి గారు ఆల్రెడీ నా గురించి ఎందుకు కలిసారు అనేది చాలా చక్కగా వివరించారు. వాళ్ళకి కూడా క్లారిటీ వచ్చింది. అలాగే హనుమాన్ సినిమా ముందు ఏం జరిగింది, ఆ సినిమా తీయడానికి కారణాలు ఏంటి, సో ఇవన్నీ ముందుగానే నేను కలిసిన తర్వాత జరిగింది. బట్ ఏంటంటే ఇది తర్వాత వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు. బట్ ఈ విషయం వచ్చేటప్పటికి అసలు సినిమా రిలీజ్ అవ్వకుండా నా దృష్టికి వచ్చింది. సో ఇది నాకు చాలా సర్ప్రైజ్ ఇచ్చింది. అందుకే దీన్ని ఎగ్జైట్ అవుతూ దాన్ని ముందు ముందు నా సబ్జెక్ట్ని ఆ సినిమాని కలుపుతూ మా ఫాదర్ పేరు అప్పలరాజు అవటం దీంట్లో కొసమీరపండి. అసలు అప్పలరాజు ఎవరు, ఎందుకంటే ఇందు ముందు ఒకే ఒక సినిమా వచ్చింది, కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అప్పలరాజు. సో ఆ అప్పలరాజుకి పేరుకి ఈ అప్పలరాజుకి ఉన్న సంబంధం ఏంటి, ఈయన సినిమాల గురించి ఈయన అభిప్రాయం ఏంటి, ఆయన ఆ రోజు ఆ సినిమాలో చెప్పిన సారాంశం ఏంటి, వీటన్నిటిని ముందు ముందు నేను ముందుకి వివరంగా తీసుకొస్తాను.